హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే నేను మా ఇంట్లో చికెన్ చేద్దాం అనుకుంటున్నా. దానికి కావాల్సినవన్నీ ఇవి. మా ఇంటికి బంధువులు వచ్చారు, అనుకోకుండా వచ్చేసారు. పక్కూర్లో ఫంక్షన్ ఉందంటే మళ్ళీ మా ఇంటికి వచ్చారు. అందుకనేసి మా తమ్ముడు చికెన్, గొర్రె తలకాయ తెచ్చినాడు, అది చేస్తాను. ఈ పక్క చికెన్ ఫ్రై చేసుకుంటున్నాను, ఈ పక్క గొర్రె సాంబార్కి పెట్టుకుంటాను. మటన్ నీట్గా కడిగి పెట్టుకునేసి తిరుగుబాత్ వేసుకొని దాంట్లో మటన్ వేసి బాగా ఫ్రై చేస్తున్నా. ఈ పక్క చికెన్ తిరుగుబాత్ వేసుకున్నా. ఇప్పుడు దానికి ఉప్పు, పసుపు పొడి, మిరప్పొడి, ధనియాల పౌడరు, చికెన్ మసాలా, గరం మసాలా అంతా వేసుకొని మిక్స్ చేసుకున్నా. తగినంత వాటర్ వేసుకున్నా. ఈ పక్క చికెన్ మసాలా బాగుంటుంది, ఆచి చికెన్ మసాలా. చెక్క, లవంగాలు, కొత్తిమీర, అల్లము, తెల్లగడ్డ అంతా మొత్తం రోట్లో వేసి నజ్జు కొట్టుకున్నాను. నున్నగా రోట్లోనే రుబ్బుకున్నాను రోకలు బడితో. సైడ్ వచ్చేసి మటను. మటన్ నూనెలో నీట్గా ఫ్రై అవుతూ ఉంది. దానికి ఇప్పుడు పసుపు పొడి, ఉప్పు వేసుకున్న. పసుపు పొడి, మిరప్పొడి, ధనియాల పౌడరు, గరం మసాలా అంతా వేసి మొత్తం ఫ్రై అవుతునిస్తున్నా. మొత్తం మిక్స్ చేసుకొని లాస్ట్లో మటన్ మసాలా వేసుకున్నా. ఇప్పుడు రెండు మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్ పెట్టుకుందాము. ఈ పక్క అయితే చికెన్ రెడీ అయి ఉడుకుతూ ఉంది. కాసంత నీళ్ళు వేసాను. నేను మామూలుగా ఎక్కువ వాటర్ వేసేది నేను. అది 2 కేజీల చికెన్కి కాల్ లీటర్ నీళ్ళు వేసుకున్నాను అంతే. నేను దీనికి కొబ్బరి అంతా వేసేది నేను. తెల్లగడ్డ, అల్లము, కొత్తిమీర, పుదీనా అండ్ చెక్క, లవంగ, కాసంత మిరియాలు, కాసంత గసాలు వేసుకుంటా. సేమ్ దీనికి కూడా అదే మసాలే, మటన్కి కూడా అదే మసాలే. మటన్ మసాలా, ఆచి మటన్ మసాలా, ఆచి చికెన్ మసాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ అవే వాడతాను. దీనికి అంతే, నేను అది 1 కేజీకి పైన ఉంటుంది. నేను దానికి కూడా అంతే ఒక గ్లాస్, ఒక కాల్ లీటర్ నీళ్ళు వాటర్ వేసుకున్నాను అంతే. కొంచెం గొజ్జు గొజ్జుగా అంతే. ఒక మూడు విజిల్, నాలుగు విజిల్ పెట్టుకుందాము, ఉడికిపోతుంది మటను. చికెన్ అయితే దగ్గర పడింది, ఉడుకుతూ ఉంది. Okay friends, bye. కొబ్బరి వేసేలే నేను ఎప్పుడు. ఎంత సాంబార్ అయినా సరే నేను కొబ్బరి వేసాను.
మరి ఉల్లి వెల్లుల్లి పేస్ట్
దంచేస్తా. పచ్చిమిరపకాయలు తిరుగుబాట్లకి నాలుగు వేసాను.
ఆ చికెన్ కొంటే వచ్చిందే అదే.